ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు సురేఖ ఆదేశాల మేరకు పట్టణ అధ్యక్షుడు అంకం నరేష్ ఆధ్వర్యంలో 17వ వార్డు అధ్యక్షులుగా కొంగ బాలాజీ, గౌరవ అధ్యక్షులుగా దెబ్బటి శంకర్, యూత్ కమిటీ అధ్యక్షులుగా తక్కళ్ల శివకుమార్, గౌరవ అధ్యక్షులుగా రౌతు రవికుమార్, మహిళా కమిటీ అధ్యక్షురాలుగా వైద్య సరిత, గౌరవ అధ్యక్షురాలిగా తోట సత్తమ్మ ఎన్నికయ్యారు. కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడంలో భాగంగా కమిటీలను నియమిస్తున్నట్లు కాంగ్రెస్ నాయకులు తెలిపారు. రాబోయే శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు సునాయాసనంగా విజయం సాధించేందుకు వార్డు కమిటీలు దోహదం చేస్తాయని వారన్నారు. ఈ కార్యక్రమంలో 17వ వార్డు కౌన్సిలర్ పూదరి సునీత ప్రభాకర్, టీపీసీసీ అధికార ప్రతినిధి చిట్ల సత్యనారాయణ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పూదరి తిరుపతి, పట్టణ మహిళా అధ్యక్షురాలు Hemalatha, deputy floor leaders Vemulapalli Sanjeev, Abdul Majeed, SC cell జిల్లా అధ్యక్షుడు రామగిరి బాణేష్, కౌన్సిలర్ ప్రకాష్ నాయక్, శ్రీరాములు, మల్లేష్, నాంపల్లి శ్రీనివాస్, జోగుల సదానందం, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా 17వ వార్డులో శ్రీ కొక్కిరాల ప్రేమసాగరరావు సురేఖ మేడం గారి ఆదేశాల మేరకు నూతన కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కమిటీ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే రానున్న ఎలక్షన్లో సారు గెలుపు కోసం కృషి చేయాలని ప్రతి కమిటీ సభ్యులు ప్రతి ఇంటింటికి వెళ్ళి ఓటర్కి సారు చేసిన సేవలను తెలియజేస్తూ ఓటర్ని మోటివేషన్ చేస్తూ 100కు 100% సార్కు ఓట్లు పడేలా చేయాలని కమిటీ సభ్యులను కోరుకుంటున్నాను. ఎలక్షన్ సమయంలో మన 17వ వార్డులో ఉన్న బూత్లో సార్కు అత్యధిక మెజారిటీ ఇవ్వాలని ఈ కమిటీ సభ్యులను కోరుకుంటున్నాను. అధికారంలో లేకున్న సారు ఇన్ని సేవలు చేస్తున్నారు కాబట్టి సార్కు ఒక్కసారి అవకాశం ఇచ్చి చూద్దాం. కాబట్టి అందరికీ చెప్పేది ఏంటంటే ఈ కమిటీ సభ్యులు అందరం కలిసి సార్ను ఈసారి ఎమ్మెల్యేగా చూడాలనేదే కోరిక. కాబట్టి ప్రతి ఒక్కరం సారు గెలుపుకు కృషి చేద్దామని కోరుకుంటున్నాను.
మూడోసారి అంటే రెండోసార్లు విజయం సాధించడానికి మీరు మాపై ఉంచుకున్న నమ్మకం, మాపై ఉంచుకున్న ప్రేమ, దానికి అందరికీ నేను ఒకసారి మరోసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ మీరు మాపై ఉంచిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా మేము సాధ్యమైనంత వరకు మేము మీకు సేవ చేస్తూ ఉంటాం, ఎప్పటికీ అందుబాటులో ఉంటున్నాం కూడా. అదే 2000 సంవత్సరంలో నేను పోటీ చేసినప్పుడు ఈ వార్డు అప్పుడు పెద్దగా ఉండే, ఆ వార్డు ఇప్పుడు 3 వార్డులు అయింది. ఈ ప్రాంతం నుంచే నాకు నా వయసు చిన్నదైనప్పుడు కూడా మీరు అత్యధిక మెజార్టీ ఓట్లు ఈ వార్డు నుంచే రావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మా తమ్ముడు ఒకసారి పోటీ చేసిండు, మహిళా రిజర్వేషన్ అయినప్పుడు సునీత మా తమ్ముడు వారే పోటీ చేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరు ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా, ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా కూడా, ఎంత చేసలు చేసినా కూడా మీరు మమ్మల్ని నమ్మకంతో గెలిపిస్తున్నారు. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు వేసే కమిటీ ఒక వార్డు కమిటీ నాయకులకు, యూత్ నాయకులకు మరియు మహిళా సోదరి సోదరుల కమిటీ నాయకులకు పేరు పేరున మరొకసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మీరు కరెక్ట్గా పనిచేస్తేనే ఈ మేమైనా నాయకులమయ్యేది, ప్రేమసాగర్ గారైనా ఎమ్మెల్యే అయ్యేది. మీరు ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా పార్టీకి క్రమశిక్షణతో పనిచేస్తేనే నాయకులు అయ్యేది. అదే 20-25 సంవత్సరాల క్రితం మేము కూడా ఒక వార్డు కమిటీగా, వార్డు ప్రెసిడెంట్గా, ఒక కార్యకర్తగా పనిచేసి మీ ఆశీర్వాదంతో ఈ స్థాయికి వచ్చినాం. ఈ రోజు కూడా మీరు ఇప్పుడైతే కమిటీలు వేసి వాళ్ళు ఉంటారు, యూత్ పిల్లలు అయితేనేమి, వార్డు కమిటీలు అయితేనేమి, రాజకీయాలు ఆసక్తి ఉన్న వాళ్ళు ప్రజలకు సేవ చేసే అవకాశం ఉంటుంది. అందరి దగ్గర డబ్బులు ఉండకపోవచ్చు, రాజకీయాలకు డబ్బులు లేకుండా సేవ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రేమసాగర్ గారు తన సొంత ఖర్చులతో ఓడిపోయినప్పటికీ కూడా తన సొంత ఖర్చులతో ఇంతవరకు నేను ఎలాంటి 20-25 సంవత్సరాల నుంచి రాజకీయాలు కానీ ఇలాంటి నాయకులు నేను ఎక్కడా చూడలేదు. నాయకులకు వస్తారు వస్తారు పోతా ఉంటారు, కానీ మన ప్రేమసాగర్ రావు వచ్చి ప్రజలకు ఏమి ఇచ్చినా, నేను ప్రజలకు ఏం చేసినా అని చెప్పి ఆలోచించే వ్యక్తి మన ప్రేమసాగర్ రావు గారు. తనకు డబ్బులు ప్రజల దగ్గర సంపాదించాలనో ఎవరో కమిషన్ రూపాయలు తీసుకోవాలనో అనే ఆలోచన లేదు. కొన్ని కోట్లు ఖర్చు పెడుతున్న ఒక చీరలు వంచాలంటే కొన్ని కోట్లు అయితే మీరు కూడా ఒకసారి ఆలోచించాలి. అలాంటి నాయకుని దగ్గర పనిచేసి, అలాంటి నాయకుని నాయకత్వంలో మేము పనిచేసి ప్రజలకు మేము సేవ చేసే అవకాశం మాకు దక్కింది. ఎందుకు జరుగుతుందంటే ఇప్పుడు ఎక్కడ చూసుకున్న చర్చ జరుగుతుంది, ప్రేమ్ సాగర్ రావు అయితేనే డెవలప్ అవుతుంది, ప్రేమ్ సాగర్ అయితే మనం అభివృద్ధి చేయగలుగుతాం. ఎందుకంటే అతను డబ్బులు ఆశించే వ్యక్తి కాదు, తన సొంత డబ్బులతోటి అభివృద్ధి చేసే వ్యక్తి అని చెప్పి ప్రజలు కూడా ఆలోచిస్తారు.